వనపర్తి జిల్లా స్థానిక సంస్థల ఎన్నికలు ఎంపీటీసీ, జడ్పిటిసి, గ్రామపంచాయతీ ఎన్నికల షెడ్యూల్ను సోమవారం రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని విడుదల చేశారు. ఎంపీటీసీ, జడ్పిటిసి ఎన్నికలను రెండు విడతలలో నిర్వహింకానున్నారు. మొదటి విడత నోటిఫికేషన్ అక్టోబర్ తొమ్మిదిన వెలువడటం జరుగుతుంది. అదే రోజు నుంచి నామినేషన్లు ప్రారంభమై పదకొండో తేదీన ముగుస్తుంది. అక్టోబర్ ఇరవై మూడున మొదటి విడతకు ఎన్నికలు నిర్వహిస్తారు. రెండో విడత అక్టోబర్ పదమూడున నోటిఫికేషన్ జారీ చేయడం జరుగుతుంది. అక్టోబర్ పదిహేనున నామినేషన్లు వేయుటకు చివరి తేదీ. రెండవ విడత ఎన్నికలు అక్టోబర్ ఇరవై ఏడు తేదీన నిర్వహించడం జరుగుతుంది. రెండు విడతలకు కలిపి ఓట్ల లెక్కింపు నవంబర్ పదకొండో తేదీన ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రారంభమవుతాయి. వనపర్తి జిల్లాలోని పదిహేను మండలాలకు రెండు విడతల్లో ఎన్నికలు నిర్వహిస్తారు. ఎంపీటీసీ, జెడ్పిటిసి ఎన్నికలు మొదటి విడతలో గోపాల్పేట, ఘనపూర్, పెబ్బేర్, పెద్దమందడి, రేవల్లి, శ్రీరంగాపూర్, వనపర్తి, ఎదుల మండలాలకు నిర్వహిస్తారు. రెండో విడతలో అమరచింత, ఆత్మకూర్, చిన్నంబావి, కొత్తకోట, మదనాపూర్, పాన్గల్, వీపనగండ్ల మండలాల్లో ఎన్నికలు ఉంటాయి. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఎన్నికలను మొత్తం మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహించనున్నారు. వనపర్తి జిల్లాలోని రెండు వందల అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు రెండు వేల నాలుగు వందల ముప్పై ఆరు వార్డులకు ఎన్నికలను రెండవ, మూడవ విడతలలో నిర్వహించనున్నారు. రెండవ విడత గ్రామ పంచాయతీ నోటిఫికేషన్ అక్టోబర్ ఇరవై ఒకటిన వెలువడుతుంది. ఎన్నికలు నవంబర్ నాలుగున నిర్వహిస్తారు. ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒకటి పాయింట్ సున్నా సున్నా గంట వరకు ఎన్నికలు నిర్వహించి మధ్యాహ్నం రెండు పాయింట్ సున్నా సున్నా గంటల నుండి లెక్కింపు ప్రారంభమవుతుంది. రెండవ విడతలో ఆత్మకూరు, అమరచింత, కొత్తకోట, గోపాల్పేట, ఘనపూర్, పెద్దమందడి, మదనాపూర్ మండలాలకు సంబంధించిన నూట ముప్పై ఐదు గ్రామ పంచాయతీలు, పన్నెండు వందల పదహారు వార్డులకు సంబంధించిన ఎన్నికలు నిర్వహిస్తారు. మూడవ విడత షెడ్యూల్ అక్టోబర్ ఇరవై ఐదున వెలువడుతుంది. ఎన్నికలు నవంబర్ ఎనిమిదిన నిర్వహిస్తారు. మూడవ విడతలో రేవల్లి, ఏదుల, చిన్నంబావి, వనపర్తి, పానగల్, పెబ్బేరు, శ్రీరంగాపూర్, వీపనగండ్ల మండలాలకు సంబంధించిన నూట ముప్పై మూడు గ్రామ పంచాయతీలు పన్నెండు వందల ఇరవై వార్డులకు ఎన్నికలు నిర్వహించి మధ్యాహ్నం రెండు పాయింట్ సున్నా సున్నా గంటల నుండి లెక్కింపు ప్రారంభమవుతుంది. అదే రోజు ఫలితాలు ప్రకటిస్తారు.
ఆ మనిషి మరి తెలిసి.
ఇష్టమై.